కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని టీబీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు బసవ లక్ష్మీ నర్సయ్య మండిపడ్డారు. కరప్షన్ తప్ప మరొక ఆలోచన ప్రభుత్వానికి లేదని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రొక్యూర్మెంట్, ఈ ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి చాలా నె- దాదాపు నెల రోజుల నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానిపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్నది. అయినా కానీ వాళ్లకు నిమ్మకు నీరెత్తినట్టు లేదు. కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసినామని చెప్పి ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేయడం జరుగుతున్నది. కానీ ఆ ప్రారంభోత్సవం చేసిన తెల్లారి నుంచే మళ్ళీ అవి పనిచేయడం లేదు. ఎవరు కూడా ప్రొక్యూర్మెంట్ చేయడం లేదు. రైతులందరూ కూడా శ్రేయస్సు గురించి ఒక్కటి కూడా ఆలోచన చేయడం లేదు. వాళ్ళకు సంబంధించిన లెక్కలు చూసుకోవడము, వాళ్ళ కరప్షన్ చూసుకోవడము, వాళ్ళ లావాదేవీలు చూసుకోవడము, ఎక్కడ ఏముంది అని చెప్పి ఎవరు ఏది పంచుకోవాలని చెప్పి చూడడంలోనే వాళ్ళు పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో ఓపెన్ చేసేసి రైతులకు శ్రేయస్కరం ఉండే విధంగా ఈ ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరుగుతున్నది. ఇంకో విషయం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ